తెలియజేస్తా ఉన్నాం. ఉస్మానియా యూనివర్సిటీలో ఈరోజు మత వివక్షకు వ్యతిరేకంగా, కుల వివక్షకు వ్యతిరేకంగా రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని చెప్పేసి వివిధ రకాలైనటువంటి భావజాలతోటి పోరాడేటువంటి ఇరవై రెండు విద్యార్థి సంఘాలు ఇరవై రెండు విద్యార్థి సంఘాల నాయకులందరం కూడా చర్చించుకొని ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి, ప్రధానంగా మధ్య భారతదేశంలో ఉన్నటువంటి ఆదివాసులపై ఏదైతే బీజేపీ, మోడీ, అమిత్ షా ప్రభుత్వాలు ఏదైతే ఇలా హత్యాకాండను కొనసాగిస్తున్నాయో ఈ హత్యాకాండను తక్షణమే నిలిపివేయాలని చెప్పేసి, ఆదివాసీ ప్రజానికాన్ని కాపాడుకోవాలని చెప్పేసి ఒక బాధ్యతాయుతమైనటువంటి కర్తవ్యంతో చైతన్యమైనటువంటి తెలంగాణలో ఉన్నటువంటి ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి సంఘాల నాయకులుగా మేమందరం కూడా ఈరోజు ఈ తెలంగాణలో ఉన్నటువంటి ఉస్మానియా విద్యార్థుల స్టాండ్ ఏంటిది, అసలు మేము ఎవరి వైపు ఉన్నాం? ఈరోజు ఈరోజు దోపిడీ కార్పొరేట్ పాలక వర్గాల వైపు ఉన్నామా, లేకపోతే ఈ దేశంలో ఉన్నటువంటి మూలవాసులైనటువంటి ఆదివాసుల వైపు ఉన్నామా అనే అటువంటి విషయాన్ని స్పష్టంగా తెలియడం కోసం ఈరోజు ఇక్కడ ఈ పత్రికా సమావేశాన్ని, అదేవిధంగా ఈ ఎలక్ట్రానిక్ మీడియా సమావేశాన్ని మేము ఇక్కడ నిర్వహించదలుచుకున్నాం. ఇందులో అనేక మంది విద్యార్థి సంఘాల నాయకులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా ప్రసంగిస్తారు. మొట్టమొదటిగా నేను ఒక్కొక్కరిని ఇక్కడ మాట్లాడాల్సిందిగా కోరుతూ ఉంటాను. మొదటగా ఈ సమావేశాన్ని ఉద్దేశించి ఆదివాసీ స్టూడెంట్ ఫోరం రాష్ట్ర అధ్యక్షుడు సాగపోయిన పాపారావు గారు మాట్లాడతారు. ఆదివాసీ విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు సాగపోయిన పాపారావు మాట్లాడతారు.
బాగుంది ప్రేమ్, ప్రేమ్ బాగుంది.
ముందుగా Media మిత్రులకు ఆదివాసీ.
అన్న కొంచెం.